రేపు Desember 1వ తారీఖు అలానే మార్గశిర సోమవారం కనుక mesharashivaru ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ ఒక్క కూరను అస్సలు వండకూడదు. అయితే రేపు మార్గశిర సోమవారము అలానే Desember 1వ తారీఖున mesharashivaru ఇంట్లో ఏ కూరను అస్సలు వండకూడదు. అలానే ఈ మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఈ రాశిలో జన్మించినటువంటి
శ్రీ రాఘవేంద్ర జ్యోతిష్యాలయం శ్రీ పండిత్ శ్రీనివాస్ శాస్త్రి గారు మీ యొక్క జన్మపత్రిక, మీ రెండు హస్తరేఖలు, ఫోటోలు చూసి మీ జాతకం సంపూర్ణ భవిష్యత్తుని శాస్త్రోక్తముగా చెప్పబడును. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే అన్ని సమస్యలకి చక్కని పరిష్కారాన్ని తెలుపగలరు. గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించండి, మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 7993422886.
వ్యక్తులకి ఎటువంటి శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అలానే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ మేషరాశికి అధిపతి వచ్చి కుజుడు. మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి కుజుడు అధిపతి, అంటే కుజుడు ఆధిపత్యాన్ని చేస్తారు. అయితే ఈ మేషరాశిలో జన్మించిన వ్యక్తులు Desember 1వ తారీఖు మార్గశిర సోమవారం రోజున ఇంట్లో ఎటువంటి కూరను వండకూడదో తెలుసుకుందాం. నెల ప్రారంభం అనగానే ఆ నెల మొత్తం కూడా మనకి కలిసి రావాలి అని, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవాలి అని, ఆ నెలలో మనకి ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకుండా ఉండాలి అని ప్రతి ఒక్కరము కోరుకుంటూ ఉంటాము. అంతేకాదు, మనం నెల ప్రారంభం రోజున ఉదయం లేవగానే కొన్ని శుభప్రదమైన వస్తువులను చూడటం కానీ, అలానే దేవుళ్ళ ఫొటోస్ చూడటం కానీ ఇలా చేసి మనం రోజుని ప్రారంభిస్తాము. ఎందుకంటే ఆ నెల మొత్తం కూడా మనకు అన్ని శుభాలే జరగాలి. అలానే మనం ఏ పని చేసినా విజయం అనేది కలగాలి, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అని చెప్పి మనం ఇలా చేస్తూ ఉంటాము. అయితే మనకు తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేయటం వల్ల మనం తెలియకుండానే చేసే పొరపాట్లకి ఖచ్చితంగా నెల మొత్తం కూడా ఏవో సమస్యలు, ఏవో ఇబ్బందులు, ఏవో ఆర్థిక పరమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూనే ఉంటాము. అయితే ముఖ్యంగా మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ విధమైనటువంటి ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి వారికి ఈ నెల అంటే డిసెంబర్ నెల మొత్తం కలిసి రావాలి అంటే తప్పకుండా కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. డిసెంబర్ నెలలో పూర్తిగా కూడా మీకు డబ్బు సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది వస్తుంది. ఈ డిసెంబర్ నెల అనేది సోమవారంతో ప్రారంభం కానుంది. అంటే చాలా మంచిది. సోమవారం, అందులో మార్గశిర సోమవారం కనుక ఈ రోజున ఎవరైతే శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి పూజిస్తారో అటువంటి వ్యక్తులకి డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి తొలగిపోతాయి. డబ్బు సమస్యలు తొలగిపోయి డబ్బుని ఏ విధంగా సంపాదించాలి, అలానే మనం పడిన కష్టానికి ఎలా ప్రతిఫలాన్ని పొందాలి అనేటటువంటి అంశాలను మనం తెలుసుకుంటూ ఉంటాం. అయితే మనకు ఎప్పుడైనా గ్రహాలు అనుకూలించాలి. మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి గ్రహాలు అనేవి కొన్నిసార్లు అనుకూలిస్తాయి, కొన్నిసార్లు ప్రతికూలంగా. ఇది ఏ రాశిలో అయినా చాలా సహజం. అలానే ఏ వ్యక్తిలో అయినా ప్లస్ ఎంత ఉంటుందో మైనస్ కూడా అంతే ఉంటుంది. అంటే మంచితనం ఎంత ఉంటుందో కాస్తో కూస్తో ఎక్కడ ఓ చోటు మనకే తెలియకుండా స్వార్థం, అలానే కొన్నిసార్లు అనుకోకుండానే మనం ఏదో ఒక తెలియకుండానే ఏదో తప్పులు చేస్తూనే ఉంటాము. ఇలా ప్రతి మనిషిలో మంచి చెడు రెండూ ఉంటాయి. అయితే ఈ మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ముందుగా మైనస్ పాయింట్స్ని తెలుసుకుందాం. వీరు మొండిదల, అంటే ఎంత మొండిగా ఉంటారు అంటే మంచి చెడు ఏంటి అని కొన్నిసార్లు ఆలోచించరు, ఆవేశంలో ఉంటారు. వీరి ఆవేశం ఎంతలా ఉంటుంది అంటే ఆవేశంలోనే నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. ఇలా ఆవేశంలో నిర్ణయాలను తీసుకోవటం వల్ల వీరు జీవితంలో చాలా కోల్పోతూ ఉంటారు. ఆవేశంలో తీసుకునే నిర్ణయాల వల్ల కొన్నిసార్లు వీరి జీవితమే కోల్పోవలసి వస్తుంది కూడా. కనుక మీరు ఆవేశంలో తీసుకునే నిర్ణయాలను పక్కన పెడితే ఇక మీకు అంతా మంచిగానే ఉంటుంది. కోపం, ఆవేశాన్ని కొద్దిగా తగ్గించుకుంటే ఖచ్చితంగా మీరు ఊహించని విధంగా అద్భుతాలు జరుగుతాయి. ఈ రెండు తప్ప మీలో అన్నీ కూడా మంచి లక్షణాలే. కోపం, ఆవేశం ఈ రెండింటిని పక్కన పెట్టి ఇక మీరు ఏ పని చేసినా విజయం అనేది ఉంటుంది. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు నలుగురికి సహాయం చేయాలి అనేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ మంచిగా ఉంటే వీరంతా మంచి వ్యక్తులు ఇంకొకరు ఉండరు అని చెప్పుకోవచ్చు. మంచితనానికి పెట్టిందే పేరు మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. వీరికి అధికమైనటువంటి తెలివితేటలు ఉంటాయి. వీరి తెలివితేటలతో దేన్నైనా అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసేటటువంటి లక్షణాలు కూడా ఉంటాయి. వీరికి ఉన్నటువంటి తెలివితేటలు ఉపయోగిస్తే దేన్నైనా సరే అందుకొని ఈ మేషరాశి వారు నలుగురికి సహాయం చేయాలి అనేటటువంటి ఆలోచనతో వీరు మంచి పనితో ముందడుగు వేస్తూ ఉంటారు. ఎవరిపైన ఆధారపడే వ్యక్తులు అయితే కారు. అంటే వీరి కుటుంబంలో ఉన్నా సరే, అంటే వీరు ఎంత ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నా వీరికి అంటే వీరి పుట్టింటి నుండి కావచ్చు, అత్తింటి నుండి కావచ్చు, ఎంత ధనమున్నా ఏదున్నా సరే వీరి సొంత డబ్బులు మాత్రమే ఖర్చు పెట్టాలి అని, అలానే వీరు సొంతంగా వీరి కాళ్ళపైన వీరు నిలబడి సంపాదించుకోవాలి అని అనుకుంటారే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంకొకరిపైన డిపెండ్ అయి ఉండటం కానీ, ఎవరో వస్తారు ఏదో ఇస్తారు అనేటటువంటి ఆలోచనతో కానీ ఉండరు. సొంత నిర్ణయాలు తీసుకుంటారు. ఏ పని చేసినా చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. అలానే ముందందు జాగ్రత్త వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే అంటే సమస్య రాకముందే దానిని గ్రహించి అది రాకుండా కూడా అంటే ఆ సమస్య అనేది రాకుండా వీరిని వీరు కాపాడుకుంటూ ఉంటారు. అలానే వీరి మాట తీరు అనేది అందరినీ ఆకట్టుకుంటుంది. చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటారు. వీరంటే గిట్టని వ్యక్తులకి తప్ప వీరి మాటలు అందరికీ కూడా బాగానే ఉంటాయి. అంటే వీరు ఎంత మంచిగున్నా సరే, అలానే ఎంత మంచిగా మాట్లాడినా సరే, వీరు ఎన్ని మంచి పనులు చేసినా సరే కొంతమందికి వీరి యొక్క మంచితనం కనిపించదు. వీరు ఎన్ని మంచి చేసినా అది మంచిలాగా అస్సలు చూడరు. అలానే వీరు ఎంత మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నా ఏదో ఒక లోపాన్ని వెతుకుతూనే ఉంటారు. కొంతమంది వీరంటే గిట్టని వారు మాత్రమే. అలానే వీరి మనస్సుని నొప్పించాలి అని, వీరి మనస్సుని బాధ పెట్టాలి అని పదే పదే వీరిని ఏదో అంటే వీరి మనస్సు నొచ్చుకోవాలి అనేటటువంటి ఒకే ఒక్క సంకల్పంతో వీరిని బాధ పెడుతూనే ఉంటారు. అలానే kastalu అనేవి వీరికి రావాలి అని చూస్తూనే ఉంటారు. అలానే మరి ఎక్కడో దూరం నుండి వచ్చిన వ్యక్తులు కాదు, చుట్టుప్రక్కల ఉండే వ్యక్తులు, రక్త సంబంధీకులు, రిలేటివ్స్, ఇటువంటి వ్యక్తులు, స్నేహితులు, వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారి వల్లే సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కనుక వీరు జాగ్రత్తగా ఉండాలి. అలానే ఎవరితోనూ వీరు వాదనకు దిగకూడదు. అంటే మీరు ఎక్కువ వరకు కూడా ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే ఊరుకోలేరు. అలానే ఎవరి వేరే వారి విషయంలో కూడా మీరు వాళ్ళ అంటే వేరే వారి యొక్క విషయంలో కూడా మీరు ఎంట్రీ ఇవ్వటం, తలదూర్చటం, వారి విషయంలో జోక్యం చేసుకోవటం చేస్తారు. ఇలా అస్సలు చేయకూడదు. నలుగురిలో మాట్లాడేటప్పుడు కావచ్చు, ఏదైనా చిన్న చిన్న వైరమైన అంటే చిన్న గొడవలు అయినా సరే చిన్న గొడవలే కదా అని మీరు కోపంలోకి వెళ్ళటం వల్ల ఆ గొడవ కాస్త పెద్దగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు మాట్లాడేటప్పుడు మాటను ఖచ్చితంగా అదుపులో పెట్టుకోవాలి. కోపాన్ని తగ్గించుకోవాలి. నలుగురిలో ఉన్నా ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా కోపాన్ని తగ్గించుకొని ఉండటం చాలా మంచిది. ఈ రాశి వారికి జీవితంలోనే ఎన్నో సమస్యలు, ఎన్నో ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగిపోతూ ఉంటారు మేషరాశిలో జన్మించిన వ్యక్తులు. అయితే వీరికి ఉండే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి డబ్బు అనేది కలిసి రావాలి అంటే మూగజీవులకి ఆహారాన్ని పెట్టడం, ఇష్టదైవ ఆరాధన చేయటం, పేదవారికి తోచినవి దానం చేయటం, ఇలా చేయటం వల్ల మేలు కలుగుతుంది. అలానే Desember 1వ తారీఖు మార్గశిర సోమవారం రోజున ఇంట్లో పొట్లకాయ మరియు ఆనపకాయ అంటే కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని విధాలుగా పిలుస్తారు. సోరకాయ అని పిలుస్తూ ఉంటారు. బాటిల్ గార్డ్, సోరకాయ, అలానే పొట్లకాయ, ఈ రెండు కూరలను ఇంట్లో అస్సలు వండకూడదు. ఎందుకు అంటే శాస్త్ర ప్రకారం కొన్ని కూరగాయలే అయినప్పటికీ వాటికి కొన్ని రకాల చెడు ప్రభావాలు ఉంటాయి. అంటే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. చెడు ప్రభావం అంటే ఏమీ లేదు, కాకపోతే మాంసాహారానికి ధీటుగా కొన్ని ఉంటాయి. మనం ఉల్లి వెళ్ళి మాంసాహారం కాకపోయినా కొన్ని అంటే వ్రతాలు పూజల్లో వాడము. అలానే ఉల్లి వెల్లిని మనం అంటే పూజలు ఫాస్టింగ్స్ రోజు కావచ్చు, అలానే కొన్ని పూజలు చేసేటటువంటి రోజులలో మనం వాటిని వాడము. అలాగే ఈ సోరకాయ కూడా. కనుక ఈ సోరకాయ, పొట్లకాయ రెండు కూరలను మార్గశిర సోమవారం Desember 1వ తేదీన అండకుండా ఉండటమే ఉత్తమం. మిగతావన్నీ ఏవైనా సరే వండుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, Desember 1వ తారీఖు సోమవారం రోజున మేషరాశి వారి ఇంట్లో ఏ కూరను